Krishnakumar గారు నమస్తే అండి.
నమస్తే అండి.
నాకు దంగల్ సినిమా చూసినప్పటి నుంచి ఫొగాట్ ఫ్యామిలీ నుంచి ఎవరో ఒకళ్ళు ఒలింపిక్స్ గెలవాలి అనేటి బలంగా ఉండేదండి. అదొక ఎమోషన్ అన్నమాట దంగల్ సినిమా, నిజ జీవితం కదా.
ఉమ్, ఉమ్,
వినేష్ ఫోగట్ పాపం 100 గ్రాములు, అది కూడా ఆహారం 49.9 కిలోల బరువు ఉన్నామె స్వల్పంగా ఆహారము మంచినీళ్లు తాగడం వల్ల 52.8 అంటే దాదాపుగా 2 కిలోల 900 గ్రాములు పెరిగింది అని పేపర్లో చూశాను. అంటే ఆ రేంజ్లో పెరగాలంటే ఏదో ఫుల్ ప్లేట్ మీల్స్ లేదా హెవీగా బిర్యానీనో ఇలా తినేస్తే తప్ప పెరగరు. నాకు అది నమ్మశక్యంగా లేదు.
ఉమ్,
అంటే ఇందులో ఎక్కడో దాల్ మే కుచ్ కాలా హై అనిపిస్తుంది నాకు. మీకు అంటే మీరు కూడా చెప్పండి, అసలు మీకేమనిపిస్తుంది దీని మీద?
ఉమ్. దీని వెనక ఖచ్చితంగా కుట్ర ఉందని నేను నమ్ముతున్నానండి. మొదటి మాట. రెండో మాట, కుట్రలు ఉన్నప్పుడు ఈ కుట్ర కోచ్ చేశాడా? కోచ్ని ఎవరు ప్రేరేపించారు? కోచ్కి ఏం అవసరం? కోచ్ కూడా చాలా ఒక గొప్ప వస్తుంది. నా దగ్గర కోచింగ్ తీసుకున్న అమ్మాయి ఇలా మెడల్ వచ్చింది అంటే ఆమెతో సమానంగా కాకపోయినా అతని పేరు కూడా అంత మాట్లాడుకుంటారు, అతని పేరును కూడా. మరి లేదు ఇంకేమైనా జరిగిందా అతని ద్వారా కానీ ఇంకెవరి ద్వారా అయినా కానీ ఖచ్చితంగా ఏదో సంథింగ్ రాంగ్, ఆమెని అనర్హత వేటు వేసే విధంగా ఆమె పైన కక్షపూరిత చర్యలు జరిగాయి అని నేను నమ్ముతున్నా. కానీ అయినప్పటికీ కూడా ఈరోజు దేశం మొత్తము అలాగే ప్రపంచం మొత్తము వినేషు ఒక విశ్వ విజేత. ఏ విషయంలో విశ్వ విజేత అంటే ప్రతి ఒక్కళ్ళు నోరు తెరిస్తే పౌర హక్కులు పౌర హక్కులు అని మాట్లాడతారు. మన ఇంట్లో జరగనంత వరకు, అలాగే మన ఇంట్లో పుట్టనంత వరకు భగత్ సింగ్ చాలా గొప్పోడు. కానీ మన ఇంట్లో భగత్ సింగ్ వద్దు. ఇప్పుడు ఈమె విషయంలో ఈమె ఆ రెజ్లింగ్ సమాఖ్య అధ్యక్షుడు ఎవరైతే బ్రిజ్ భూషణ్ అని ఉన్నాడో అతను అతని కొడుకు ఈ ఒలింపిక్ లో ఒలింపిక్ సారీ ఈ రెజ్లింగ్ లో శిక్షణ పొందే అమ్మాయిల్ని ఎంత వేధించాడో వాళ్ళు నోరెత్తి గొంతెత్తి చెప్పారు. ఎంత చెప్పారు అంటే నిజంగా వాళ్ళ క్రీడా జీవితాన్ని, భవిష్యత్తుని పణంగా పెట్టి వాళ్ళు గొంతెత్తారు. అదే వాళ్ళు మాకేమైతే ఏమైంది, భవిష్యత్ తరాల గురించి మేము ఆలోచించాల్సిన అవసరం ఏముంది, మేమెందుకు ఈ కొట్లాటల్లో దిగాలి అనుకుంటే గనక ఈ రోజు ఒలింపిక్స్ లో తనకు మెడల్ వచ్చి ఉండేది. కానీ తను ఏం చేసింది? పోరాటం చేసింది. పోరాటం చేయడమే నేరము తప్పు అయితే గనక, ఇలా శిక్షిస్తే గనక ఇంక ఎవరు హక్కుల గురించి పోరాడతారండి? మనకి హక్కుల గురించి పోరాటం అనేది ఏమన్నా కొత్తనా? కానీ ఈ మధ్య కాలంలో నోరెత్తకుండా గొంతెత్తకుండా ఉంటే వాళ్ళకి నజరానాలు, వాళ్ళకి పోస్టులు, వాళ్ళకి పూజలు, పురస్కారాలు అన్నీ దక్కుతున్నాయి, వాళ్ళకి దక్కాల్సినవన్నీ దక్కుతున్నాయి. కానీ పాపం వినేష్, ఇంకా కొంతమంది అమ్మాయిలు, వీళ్ళంతా ఒక మాట అంటుంటే నాకు రక్తం మరిగింది ఆ రోజుల్లో. ఏంటి అంటే, మేము బరిలే దిగితే సింహాలమే, పులులమే, ప్రత్యర్థుల్ని మట్టి కరిపించగలిగిన దేహదారుఢ్యం మా దగ్గర ఉంది, మానసిక స్థైర్యం మా దగ్గర ఉంది, కఠోర శ్రమ ఉంది. కానీ మా పైన చెయ్యి వేసిన సమాఖ్య అధ్యక్షుడి పేరుతో ఉన్న రాజకీయ రాక్షసుడిని మేమేం చేయలేకపోయామే. నిజంగా వాళ్ళు తలుచుకుంటేనండి, ఎవరైతే వాళ్ళ జోలికి వచ్చారో, ఎవరైతే వాళ్ళ మీద చేతులు వేశారో వాళ్ళని ఒక్క క్షణం పట్టదండి వాళ్ళకి ఏదైనా చేయడానికి. వీళ్ళ దగ్గర ఏముందండి? రాజకీయాల మాటను డబ్బులు సంపాదించి పంది కొక్కుల్లాగా తయారయ్యి వాళ్ళని నేను జంతువులతో పోల్చడం నాకు ఇష్టం లేక నేను ఆగుతున్నాను. తయారయ్యారు వాళ్ళు. వాళ్ళ దగ్గర బలమే ఉంది, నైతిక బలమే ఉంది, లేకపోతే దేహదారుఢ్యం ఏముంది వాళ్ళ దగ్గర? తిని బలిశారు బాగా జనాల సొమ్ము. అసలు మన చిన్న చిన్న దేశాలు పథకాలు సాధిస్తున్నాయండి. చిన్న చిన్న దేశాలు, మన రాష్ట్రం అంతలే, మన దేశంలో ఉన్న ఒక రాష్ట్రం అంత లేని దేశాలు పథకాలు సాధిస్తున్నాయి. మనం ఎందుకు సాధించట్లేదు అని చెప్పి ఒక్కసారైనా మనం ప్రశ్నించుకున్నామా? ఇలా వచ్చే ఆణిముత్యాలనేమో ఇలా మనం పాతి పెడుతూ ఉంటే ఇంకా మనకి పథకాలు ఎక్కడి నుంచి వస్తాయి? ఇది క్రీడాకారులు పురుషుల స్త్రీల అనేది పక్కన పెట్టండి. స్త్రీల పైన మరింత అకృత్యాలు చేయడానికి ఒక అవకాశం ఉన్న ఒక రంగం క్రీడారంగం. ఎందుకంటే వీళ్ళు కోచ్లతో ఉండాలి, రాత్రనక పగలనక కఠోర శ్రమ చెయ్యాలి, అలాగే వీళ్ళ సెలక్షన్ కమిటీలతోటి మాట్లాడాలి. వాళ్ళ దృష్టిలో గనక పొరపాటున పడ్డారు అంటే వాళ్ళని వాళ్ళు ఎంతో కొంత వదులుకోవాల్సిన సందర్భం. ఈ దారుణమైన పరిస్థితులు ఈ మధ్య కాలంలో మరీ ఎక్కువైనాయి. ఎప్పుడూ కొద్దో గొప్ప ఉంటాయి, కానీ ఈ 10 సంవత్సరాల కాలంలో 2014 నుంచి 24 మధ్య కాలంలో జరిగిన విధ్వంసం, ఎన్నో రకాల విధ్వంసాలు జరిగాయి. అందులో ఇదొక విధ్వంసం. ఇప్పుడు ఈ క్రీడల్లో తర్ఫీదు పొందేవాళ్ళు అమ్మాయిలు ఉంటారు, అబ్బాయిలు ఉంటారు. అబ్బాయిల మీద ఏ విధమైన అకృత్యాలు జరగట్లేదని నేను అనను, కానీ వాళ్ళ మీద జరిగే దాడి వేరండి, ఆడపిల్లల మీద జరిగే దాడి వేరు. మేము ఆడపిల్లలం అయినందుకే మా మీద ఈ దాడి జరుగుతుంది అనే ఒక బాధ వాళ్ళని ఎంత బాధకి గురి చేస్తుంది. అసలు ఎంత బాధ లేకపోతే వాళ్ళు జంతర్ మంతర్లో అంత పోరాటం చేస్తారండి. అన్ని రోజులు పోరాటం చేస్తారు వాళ్ళు. మేరీ కోమ్ చేత ఒక కమిటీ వేశారు. కమిటీ వేసినప్పుడు ఆమె రిపోర్ట్ ఇచ్చింది. అది బయటికి బహిర్గతం చేసే రిపోర్ట్ కాదు, వాళ్ళకి సీల్డ్ కవర్లో ఇచ్చింది. ఇచ్చినప్పుడు వీళ్ళు ఏం అడుగుతున్నారు, ఆమె సీల్డ్ కవర్లో ఇవ్వాల్సిన బాధ్యత ఉంది, కానీ ప్రభుత్వం గనక ఈ రెజ్లింగ్ సమాఖ్య ఇది ఏ తప్పు లేదు అంటే గనక దానిని బహిర్గతపరచాలి కదా. ప్రభుత్వం ఆ మాదిరి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వాల్సిందే కదా వాళ్ళకి, అది బయట పెట్టండి అని చెప్పి పెట్టలేదు. ఆవిడేమో నిబంధనలకు అనుగుణంగా మేరీ కోమ్ ఏమో మాట్లాడకూడదు. ఆమెనేం అనటానికి లేదండి, ఆవిడ పని ఆవిడ చేసి ఇచ్చింది. అందులో వాళ్ళకి ఏదో నెగిటివ్ ఉంది కాబట్టే బయట పెట్టలా, పాజిటివ్ ఉంటే బయట పెట్టేసేవాళ్ళు, వీళ్ళే అబద్ధాలు చెప్పారు అని. దీన్ని బట్టే మనకు అర్థమవుతుంది. మరి వాడు వాడి కొడుకు అలా చేస్తే ఇప్పుడు వీడికి నువ్వు మోతాదులో తేడా ఉండొచ్చు, కానీ కర్ణాటకలో రేవణ్ణకి తేడా ఏముంది చెప్పండి? రేవణ్ణ కొడుకు ఆ కుటుంబానికి దీనికి తేడా ఏముంది చెప్పండి? వీడు బలిసిన దున్నపోతు బ్రిజ్భూషణు, వాడి కొడుకు. ఇప్పుడు ప్రభుత్వం గనక చిత్తశుద్ధి ఉంటే గనక నిజమా అబద్ధమా తర్వాత ముందు వాళ్ళని తొలగిస్తున్నాను అని ఈ ప్రభుత్వం అంటే గనక వాళ్ళకి కనీసం మహిళల పట్ల ఒక వాళ్ళ బాధ వినే ఒక ఉద్దేశం ఉంది అని మనకు అర్థమవుతుంది. ఇక్కడ ఖచ్చితంగా ఈ ఈ దేశంలో జరిగే పరిపాలన పురుషుల కోసమే, పురుషుల చేత, పురుషుల వలన నడుపుతున్న దేశం ఇది. ఇక్కడ హక్కులు గిక్కులు మాట్లాడడానికి వీల్లేదు. మేము మహిళలు, మీరంతా మాట్లాడదలుచుకుంటే మీరు ఇళ్లలో కూర్చోండి, ఏమి మాట్లాడకుండా మీ పని మీరు చేసుకుని కుక్కిరి పేనుల్లాగా ఉంటే గనక, బానిసల్లాగా పడి ఉంటే తప్పితే మీకు ఇక్కడ చోటు లేదు అనేది వాళ్ళు స్పష్టం చేశారు. ఇప్పుడు ఇంత జరిగిన తర్వాత, ఇంత పోరాటం చేసిన తర్వాత, వాళ్ళ ఆత్మస్థైర్యాన్ని ఈ విధంగా దెబ్బతీసిన తర్వాత వాళ్ళు ఆమె అయినప్పటికీ ఒలింపిక్స్ లో ఆ స్థాయికి వచ్చింది అంటే ఆమెకి స్వర్ణం కానీ రజితం కానీ వచ్చే పరిస్థితిలోకి ఆవిడ వచ్చింది అంటే ఎంత పట్టుదల లేకపోతే, ఎంత కృషి లేకపోతే వస్తుందండి. ఎంత ఒక రకంగా సమాజానికి ఆమె శక్తి సామర్థ్యాలు ఎలా నిరూపించుకుందో చూడండి. వీళ్ళు వీళ్ళ మీద వచ్చిన ఆరోపణలు నిరూపించుకోవటం చేతగాని దద్దమ్మలు చవటలు వీళ్ళు, కానీ ఆ అమ్మాయి నిరూపించుకుంది. ఇవాళ ఒకవేళ ఆమెకి స్వర్ణం వచ్చిన దానికంటే కూడా వస్తే కూడా ఇవాళ గనక ఆ 100 గ్రాముల స్టోరీ గనక నడపకపోయి ఆమెకి స్వర్ణం వచ్చినప్పటికీ కూడా వచ్చిన ఖ్యాతి కన్నా ఈ రోజు ఆమె నిషేధానికి గురైనందుకు అంతకుముందు ఆమె చేసిన పోరాటమే ఎక్కువ ప్రపంచానికి గుర్తుంటుందండి. ఎక్కడ దేవతలు, ఎక్కడ స్త్రీలు పుట్టి పూజించబడతారో అక్కడ దేవతలు నర్తిస్తారు ఆనంద పారవస్యంతో అని చెప్పే వీళ్ళు ఏమి ఒక క్రీడాకారులు మహిళలు కాదా? వాళ్ళ దృష్టిలో వాళ్ళు ఇంకేమన్నా అనుకుంటున్నారా? వీళ్ళేమన్నా ఎంతమంది మహిళలు కన్నీరు గారుస్తున్నారు వాళ్ళ దేశంలో? అవేమి మాకు పట్టవు, మాకు అవసరం లే. అవసరమైనప్పుడు మేము వేదాలు దెయ్యాలు వేదాలు వల్లించినట్టు వల్లిస్తూ ఉంటాం, అంతే, సింపుల్. పెదాల మీద పప్పలు పండిస్తారు చూడండి, వండుతారే, ఆ విధంగా చేస్తున్నారు వీళ్ళు. ఇప్పుడు పీటీ ఉషను తీసుకొచ్చి పెట్టారు. పీటీ ఉషను తీసుకొచ్చి పెట్టిన తర్వాత ఆమె పని విధానం ఏంటో నాకైతే తెలియదు, కానీ ఈ విషయంలో ప్రధాన దృష్టికి తీసుకొచ్చింది ఆవిడ. తీసుకొస్తే మీరు నిరసన తెలియజేయండి అని చెప్పి మోడీ గారు చెప్పారు.
మనం ఒలింపిక్ సమాఖ్య దగ్గర నిరసన ప్రదర్శిస్తే, నిరసన చూపిస్తే కరెక్టు. కానీ మన దేశంలో మనము నిరసన ప్రదర్శిస్తే ఒప్పుకోం, నిరసన కార్యక్రమాలు చేపడితే ఒప్పుకోం. జంతర్ మంతర్ వాళ్ళు అలో అని అలోపలోమని అంత చేస్తే వాళ్ళకి ఇచ్చిన ఏంటి? మీరు ఒక్క బ్రిజ్ భూషణ్ తీసేస్తే మీ అధికారం ఏమైనా కూలిపోతుందా? అంటే దీని అర్థం ఏంటంటే ఇలాంటి బ్రిజ్ భూషణ్లు ఈ పార్టీలో చాలా మంది ఉన్నారు. ఒక్కడిని ఏరేస్తే మిగతా వాళ్ళ సంగతి ఏంటి అని మాట్లాడతాడు ఈ బ్రిజ్ భూషణ్. అవసరమైతే ఇలాంటి వాళ్ళందరితో కలిసి నేను పార్టీ పెట్టినా పెడతానని కూడా అంటాడు. అందుకు ఒక్క బ్రిజ్ భూషణ్ కోసం, మీ పార్టీ ప్రతిష్ట కోసం, మీ పార్టీ అధికారం ప్రతిష్ట కూడా కాదు ఇక్కడ, అధికార దాహం కోసం ఈ రోజు ఈ ఆడబిడ్డలకు అన్యాయం చేశారు మీరు. మిమ్మల్ని చరిత్ర మట్టుకు క్షమించదు. దీని వెనక కుట్ర ఖచ్చితంగా ఉందని నమ్ముతున్నాను. ఇది చరిత్రలో నిలిచిపోయే విషయం, మీరు గుర్తుపెట్టుకోండి. ఎంత కష్టపడిందండి ఆ అమ్మాయి. రేపొద్దున నాకు నేను పాల్గొనాలి, ఈ బరువు ఎందుకు పెరిగిందో, ఎంత వేదనకి, ఎంత నేను మాటల్లో వర్ణించలేను. ఎందుకంటే 49.8 ఉన్న అమ్మాయి ఎందుకు సడన్ గా పెరిగింది అంటే ఏదో జరిగింది ఇక్కడ. అది ఒలింపిక్ సమాఖ్య అయినా చేయొచ్చు, కోచ్ అయినా చేయొచ్చు, కోచ్ వెనుక బ్రిజ్ భూషణ్ ఉండొచ్చు, లేకపోతే బీజేపీలో ఉన్న మనువాదులు ఉండొచ్చు. ఒక్క అమ్మాయి ఇక్కడ పురుషాధిక్యతని ప్రశ్నిస్తుందా అని. పైగా అమ్మాయి వాళ్ళు ఏమడిగారు, సింపుల్ గా అతని మీద చర్యలు తీసుకోండి, రాజకీయాలకి సంబంధం లేని వ్యక్తుల్ని ప్రతిభావంతులైన క్రీడాకారులు మాత్రమే ఈ సమాఖ్య అధ్యక్షులుగా పెట్టండి. ఎందుకంటే క్రీడాకారులకు మాత్రమే క్రీడాకారుల యొక్క భావావేశాలు కావచ్చు, వాళ్ళ ఆవేదనలు కావచ్చు, మంచి ఏంటి చెడు ఏంటి తెలుస్తుంది అని చెప్పి. ఇప్పుడు రాత్రికి రాత్రి బరువు పెరిగింది అనే విషయం ఏదైతే ఉందో దీని వెనక కుట్రుందని నమ్ముతూనే, అలాగే అసలు అంత బరువు పెరిగే ఆహారం ఆవిడకి ఎవరిచ్చారు? అయినప్పటికీ ఆవిడ స్కిప్పింగ్ చేసింది, కసరత్తులు చేసింది, రకరకాలు చేసి ఆఖరికి రక్తం కూడా తీయించుకున్నాడు. అంటే దీన్ని బట్టి అర్థమవుతుందా మనకు పథకాలు ఎలా వస్తున్నాయో? అది క్రీడాకారులు స్త్రీల పురుషులు అనేది కాసేపు పక్కన పెడతాం, జెండర్ని పక్కన పెడతాం. ఎంత కష్టపడుతున్నారు.
మరి పైగా ఇంతకు ముందు ఈ విషయంలో రిలాక్సేషన్ ఉంది, ఈసారి ఇలా చేశారు అని చెప్పి పిటి ఉష ప్రధానికి చెప్తే ప్రధాని ఆ సంగతి చెప్పారు. ఓకే, కానీ దీని వెనక ఏంటి జరిగింది అనేది మట్టుకు నిగ్గు తేలాల్సిన అవసరం ఉంది. అలాగే ఇవాళ సోషల్ మీడియా మొత్తం వినేష్ ఫోగట్ వైపు ఉంది. అంటే వినేష్ ఫోగట్ వైపు ఉంది అంటే అర్థం వినేష్ ఫోగట్ చేసిన పోరాటం వైపు కూడా ఉందని నేను నమ్ముతున్నా. ఎవరైనా సరే దేశభక్తిని చూపించుకోవటానికి 56 అంగుళాల ఛాతీలు అక్కర్లేదండి ఎవరికి. క్రీడాకారులకి వాళ్ళకి కావాల్సిన సౌకర్యాలు కల్పించడం కావచ్చు, క్రీడల్లో బడ్జెట్ పెంచడం కావచ్చు, దానిలో బంధుప్రీతిని రాజకీయ ప్రీతిని తగ్గించడం కావచ్చు. ఇలా చేస్తే ఈ దేశం ఏం సోవియట్ రష్యాకో, చైనాకో, అమెరికాకో, బుడ్డి బుడ్డి దేశాలకో మెడల్స్ వచ్చినప్పుడు 130-140 కోట్లున్న భారతదేశంలో ఆణిముత్యాలు లేవా? అంటే మీరు వెతకాలనుకోవట్లేదా? ఇది ఖచ్చితంగా రాజకీయ ఉద్దేశం లేకపోగా, ఆ will and wish లేకపోగా వ్యతిరేకమైనది పనిచేస్తుంది ఇక్కడ. ఆ వ్యతిరేకత ఏంటి అంటే ఇలాంటి దుర్మార్గుల్ని పార్టీల మనుగడ కోసం ఇలా వేయడం. ఈ 10 సంవత్సరాల కాలంలో ఇలాంటి బీజేపీ పార్టీని నిలబెట్టుకోవడం కోసం, అలాగే ఆ పార్టీలో పదవుల పందేరం చేయడానికి చాలా చోట్ల వాళ్ళు అనర్హుల్ని తీసుకొచ్చి, ఏదో అంటారు కదా, శునకమును తీసుకొచ్చి కనకపు సింహాసనమును కూర్చోబెట్టిన అన్నట్లు ఇలాంటి వాళ్ళందరికీ పోస్టులు ఇచ్చి, పూనా ఫిలిం ఇన్స్టిట్యూట్ సంగతి తెలిసిందే మనకి, అది ఎన్ని రోజులు వాళ్ళు స్ట్రైక్ చేశారో తెలుసు మనకి. ఇట్లా చాలా వాటిల్లో బయటికి రావట్లేదండి వాళ్ళు, కుక్కిన పేనుల్లా పడుంటున్నారు. మనకెందుకు, ఈ రోజు మనకి మంచి జరుగుతుందా లేదా, మనం ఇందులోంచి బయటపడిపోతున్నామా, మనకు కావాల్సిన పేరు ప్రఖ్యాతలు సంపాదించుకుని అని అనుకునే పరిస్థితిలో, పైగా వీళ్ళ పోరాటానికి పురుష బాక్సర్లు కూడా చాలా మంది వాళ్ళ సంఘీభావాన్ని, అలాగే వాళ్ళ ఎంపతిని ఇచ్చారు. వాళ్ళకు కూడా నేను ఒకసారి స్త్రీలోకం తరపు నుంచి వాళ్ళకి కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఇక నుంచి అయినా సరే రాజకీయ జోక్యం ఉండొద్దు ఈ క్రీడా సంఘాల్లో. అసలు ఇలాంటివన్నీ కూడా రాజకీయ పునరావాస కేంద్రాలు కాదు అని నేను గట్టిగా డిమాండ్ చేస్తున్నాను. పైగా ఇప్పుడే అందిన వార్త ఏంటి అంటే, ఆవిడ నేను రిటైర్మెంట్ ప్రకటిస్తున్నాను బాక్సింగ్ నుంచి అని చెప్పి ఆవిడ నిర్ణయాన్ని, ఆ నిర్ణయాన్ని ఆవిడ వెనక్కి తీసుకోవాలని, ఆవిడ దగ్గర ఇంకా సత్తా ఉంది, ఆ సత్తా చాటటానికి ఆమె ప్రయత్నం చేసే ఆత్మస్థైర్యాన్ని ఇవ్వాలని నేను కోరుకుంటున్నా. అంతేగాని ఈవేళ ఆవిడ తాత్కాలికంగా చాలా చాలా బాధ ఉంటుంది, ఇది మామూలు విషయం కాదు ఇది. అక్కడ దాకా వెళ్ళిన కఠోర శ్రమకి ఈ దేశం నాకు ఇచ్చిన మనం ఆ కష్టాన్ని మనం అర్థం చేసుకుంటే గనక ఆమె తరఫున మనం ఉంటాము. అదే మన అమ్మాయి అయితేనా అనే ఒక ఫీలింగు ఇవాళ ప్రతి ఒక్కరిని ఒళ్ళు జలతరించేటట్లు చేస్తుంది. ఏది ఏమైనా నేను మనస్ఫూర్తిగా ఆమె నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలని, ఆవిడకి న్యాయం జరగాలని, ఆవిడకి ఒలింపిక్స్ లో మెడల్ వచ్చినా రాకపోయినా తనని నేను విశ్వ విజేతగానే గుర్తిస్తున్నాను. నేనే కాదు, మహిళా లోకం మొత్తం గుర్తిస్తుంది, ప్రపంచం అంతా గుర్తించింది అని ఆమె అనుకోవాలని నేను కోరుకుంటున్నాను.
రైట్. అమెరికాకి చెందినటువంటి మాజీ ఒలింపియన్స్ కూడా ఆమె వెంట ఉన్నారు మేడం ఈరోజు. చూద్దాం, ఈవిడ ఇవాళ ఇంటర్నేషనల్ స్టార్ అయ్యింది, ఒలింపిక్ మెడల్.
అవును,
ఎన్నో ఎన్నో కష్టాలు పడిన తండ్రి గారు సినిమాలే తీశారు, ఏకంగా పెద్ద హిట్ అయిన సినిమాలే తీశారు.
అవును.
ఆవిడకి న్యాయం జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుందామండి. ధన్యవాదాలు.